రక్షించండి బ్రహ్మదేవ, రక్షించండి.
శుంభ నిశుంభులు స్వర్గాన్ని జయించారు బ్రహ్మదేవ.
ఇంకా మాకేది దారి పరమపిత?
తమకు కష్టం కలిగించరాదని ఎంతగానో అనుకున్నాం. తమ సృష్టి రచనకు అడ్డు రాకూడదనుకున్నాం. కానీ తమరి వరాన్ని పొందినట్టి శుంభ నిశుంభుల అహంకారంతో మదాంధులై స్వర్గంపై ఆక్రమణ కావించారు.
మాకింకా స్వర్గం నుంచి పలాయనం చేయడం తప్పనిసరి అయింది.
మా శక్తులన్నీ కూడా వ్యర్థమైపోయాయి.
ఇంకా తమరే మాకు శరణునివ్వాలి బ్రహ్మదేవా, తమరే మాకు తరుణోపాయం చెప్పాలి.
మాకు మార్గదర్శనం ఇవ్వండి పరమపిత. మేమిప్పుడు ఏం చేయాలి?
దేవతలారా, మీరు నాకు చెప్పవలసినదంతా చెప్పేశారు. అదంతా నేను విన్నాను. కానీ నేను మాత్రం మీకు చెప్పగలిగేదేమీ లేదు. నేను మీకు ఎటువంటి సహాయము చెయ్యలేను.
వద్దు వద్దు, అలా అనకండి పరమపిత. మేమెంతో ఆశతో మీ వద్దకు వచ్చాం.
తమరే మాకు అభయం ఇవ్వాలి.
తమరే మా హితాన్ని శుభాన్ని తలపెట్టగలరు.
తమరే నిరాశపరిస్తే మాకింక దిక్కెవరు?
ఉపాయం చెప్పండి, ఉపాయం చెప్పండి బ్రహ్మదేవా.
ఏ ఉపాయము పనిచేయదు దేవేంద్ర. ఆ శుంభ నిశుంభులు తమ కఠోర తపస్సు వల్ల లభించిన పుణ్యాన్ని పూర్తిగా కోల్పోయేటంత వరకు నేను ఏమీ చెయ్యలేను, మీరు ఏమీ చెయ్యలేరు. స్వర్గం నుంచి వారిని వెళ్ళగొట్టనూ లేరు.
పరమపిత, తమరొక్క మాట చెప్పండి. స్వర్గాన్ని కోల్పోయిన మేము ఎక్కడికని వెళ్ళగలం?
దేవేంద్ర, ఓ దేవతలారా, నిజం చెప్పాలంటే ఇదేదో సంకట సమయం అని మీరు అనుకోవడం తప్పు అని అనిపిస్తోంది. ఇది మీ అందరికీ కూడా శుభగడియయే.
శుభగడియ?
సంకట సమయం శుభఘడియ ఎలా అవుతుంది మాత?
సంకట సమయంలో స్వర్గం మీద మోహం తీరిపోతుంది. మీరంతా తపస్సు చెయ్యండి, ధర్మకార్యాలు చేపట్టండి. ఈర్ష్య, ద్వేషం, ఈ నిరాశను త్యజించి ప్రభుభక్తిలో లీనమవ్వండి.
దేవి సరస్వతి, దీనివల్ల ఏం లాభం?
దీనివల్ల శుంభ నిశుంభుల వినాశానికి మార్గం ప్రశస్తమవుతుంది. వారు త్వరలోనే పతనం చెందుతారు.
దేవేంద్ర, సరస్వతీదేవి దివ్య దృష్టితో ఒక నిజాన్ని మీకు సూచించింది. ఇంకా మీరందరూ ఏమి చూపిన మార్గాన్ని అనుసరించండి.
ఈ మాటు బ్రహ్మదేవుడు మన ఆశలన్నింటినీ కూడా నట్టేట ముంచేశారు. సరస్వతీదేవి కూడా ధర్మం, తపస్సు, భక్తి అంటూ ఉపదేశాలిచ్చి ఒక్క సంగతిని మాత్రం సూచించింది. శుంభ నిశుంభులు స్వర్గలోకంలో నిరవధికంగా ఉండిపోతారని.
ఇంకా మనం పరమేశ్వరుని శరణు కోరవలసిందే.
ఆ ఇప్పుడు ఆయనే కష్టాల నుంచి గట్టెక్కించగలరు.
వరుణదేవుడు చెప్పింది బాగుంది. ఇక మనం పరమేశ్వరుని వద్దకే వెళ్ళాలి.
నారాయణ నారాయణ. నా ఉద్దేశంలో మీ ఆలోచన అంత మంచిది కాదు.
ఏ ఎందుకు మంచిది కాదు?
పరమేశ్వరుడు అందరికీ శుభాన్ని కలిగిస్తారుగా.
పరమేశ్వరులు ఎవరికీ నిరాశ కలిగించరుగా.
మీరు అక్కడికి వెళ్ళవద్దని ఎందుకంటున్నారు దేవర్షి?
దేవర్షి, పరమేశ్వరుని శరణు కోరటం వల్ల ఎవరికి అభ్యంతరం ఉంటుంది?
దేవేంద్ర, ఇది తమకు తెలియనిది కాదు. పరమేశ్వరుడు పార్వతీమాత కొంతకాలం నుంచి కైలాసాన్ని విడిచిపెట్టి మందరాచలంలో ఉన్నారు. ఇప్పుడు పార్వతీమాత మందరాచలం విడిచిపెట్టి అజ్ఞాతవాసానికి వెళ్ళింది. ఆ పరమేశ్వరుడేమో వైరాగ్య భావనకు లోనవ్వడం వల్ల సమాధిలో లీనమయ్యారు. ఈ పరిస్థితిలో సమాధి నుంచి మేల్కొల్పడం ఆయన క్రోధాన్ని ప్రకోపించినట్టే. అందువల్ల ఆయన వద్దకు వెళ్లే ఆలోచన మానుకోండి. ఇదే మీకు మంచిది కాగలదు.
దేవర్షి, తమరు మా శ్రేయోభిలాషులు కనుక మమ్మల్ని వెళ్లకుండా ఆపారు. అందుకు తమకు మా కృతజ్ఞతలు. కానీ తమ కార్యం ఇంకా పూర్తి కాలేదు.
పూర్తి కాలేదా? నా కార్యం పూర్తి కాలేదా? నారాయణ నారాయణ. దాన్ని పూర్తి చేయడం ఎలా దేవేంద్ర?
పూర్తవ్వాలంటే మీరు మా చింతలన్నీ పోగొట్టే ఉపాయాన్ని చెప్పి మాకు మార్గదర్శకులవ్వాలి. ఈ సంకటం నుంచి బయటపడే మార్గం చూపాలి.
నారాయణ నారాయణ. మీరు కూడా లీలలు చూపుతున్నారా దేవేంద్ర? యోచిస్తాను. ఆ మీకు సంకటం నుంచి బయటపడే మార్గం కావాలి కదా. సంకటం నుంచి కాపాడడంలో ఆ శ్రీ మహావిష్ణువు ఎంతో కుశలులే. మీరు ఆయననే శరణు కోరవలసి ఉంటుంది.
మేము అలాగే చేస్తాం దేవర్షి. కానీ శ్రీహరి వద్దకు వెళ్ళటానికి మాకు నేతృత్వం మీరే వహించాలి.
ఆ నేతృత్వమా? అంటే మీరు నన్ను మీ నాయకుడుగా చేస్తున్నారా? శివ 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 శివ. నేనేమో మీ శుభం కోరుకున్నాను, మీరేమో నాకు అశుభం తలపెట్టారా నన్ను నాయకుణ్ణి చేసి?
దేవర్షి, మీరు నాయకుడు అవటం వల్ల ఎవరికి ఏం అశుభం కలుగుతుంది?
నేను నాయకుణ్ణవడంతో ఎవరికి ఎప్పుడు ఎలాంటి అశుభం కలుగుతుందో తెలుసుకోవాలని ఉందా? అది చెప్పాలంటే దేవేంద్ర, ఎన్నో యుగాలే గడిచిపోతాయి. అయినా అంతా విడమర్చి చెప్పలేనేమో. కానీ మీకు శుభం కలగాలంటే నన్ను మీరు దేవ దానవ మానవ పశు పక్షాదులలో ఏది అవమన్నా కూడా నేను సంతోషిస్తాను. కానీ మీరు నన్ను నాయకుణ్ణి చేయవద్దు.
దేవర్షి, నా అభిప్రాయంలో అది.
చాలు దేవేంద్ర, చాలు. మీ అభిప్రాయం నాకు అర్థమైపోయింది. మీరు నన్ను నాయకుణ్ణి కమ్మంటారు. ఎలాంటి ప్రలోభము, ఎలాంటి కారణము, ఎలాంటి భయము నన్ను నాయకుణ్ణి మాత్రం అవ్వనివ్వవు. దేవేంద్ర, ఈ సృష్టి నిలిచి ఉన్నంతకాలము నన్ను ఎవ్వరూ నాయకుణ్ణి మాత్రం చేయలేరు సుమా.
దేవర్షి దేవర్షి, మీరు ఊరికే ఉత్తేజితులైపోయారు. ఇదంతా చూస్తుంటే నేను మిమ్మల్ని నాయకుడు అవమానడం ఏదో అనరాని మాట అని అవమానించినట్టుగా ఉంది.
దేవేంద్ర, మీకు పరిస్థితి అర్థమే కావటం లేదు. కావాలంటే ప్రపంచంలో ఎవరినైనా అడిగి చూడండి. ఎవరైనా నాయకుడు అవుతానంటారేమో. అంటే నాయకుడివి కాదలిచావా అని. అడగబోకండి దేవేంద్ర, మీరు కష్టాల్లో పడిపోగలరు.
ఎందుకని?
ఎందుక? విషయం గంభీరమై మరొక వైపు మళ్ళుతోంది దేవేంద్ర. దానికి సమాధానం సమయం వచ్చినప్పుడు తప్పక చెబుతాను. కానీ ప్రస్తుతం మీరు శ్రీ మహావిష్ణువు యొక్క శరణు కోరండి, అదే మంచి పని.
దేవర్షి, అయితే మీరు నిశ్చయించుకున్నారా మీరు మా వెంట శ్రీహరి వద్దకు రాకూడదని?
నారాయణ నారాయణ. మీరు అర్థం చేసుకోరేం దేవేంద్ర, నేను గనక మీ వెంట వస్తే శ్రీ మహావిష్ణువు ఒక్క నన్నే చూస్తూ ఉంటారు. ఆయన మీ వైపు చూడనైనా చూడరు. ఎందుకంటే నేను ఆయన భక్తుణ్ణి. ఉచితమేమంటే మీరే స్వయంగా వెళ్ళి మీ బాధను మీరే విన్నవించుకోండి.
స్వామి, ఏదో ఆలోచనలో ఉన్నారే?
నారదుడి గురించి యోచిస్తున్నాను. బ్రహ్మదేవుని మానసపుత్రుని లీల కూడా అద్భుతమే దేవి.
ఏమిటి, తమరి లీల కన్నా ఎక్కువ అద్భుతమా? నారదుడు వచ్చి చాలా కాలమైంది. అతడికి తమ భక్తిపై విరక్తి కలిగిందా?
లేదు దేవి, లేదు, అది సంభవమే కాదు. నారాయణుడు, నారదుడు, భక్తి ఈ మూడు విభిన్న నామాలుగా విభజించబడ్డాయి. కానీ తాత్విక దృష్టిని బట్టి ఇవి మూడు ఒకే తత్వానికి పేర్లు. నారాయణుడు ఆయనపై భక్తి నారదుని అస్తిత్వంలోని అంశాలే దేవి.
ఇదే గనక నిజమైతే మరి ఇంతకాలం నుంచి అతడిక్కడికి రాకపోవడానికి కారణం ఏమిటి?
జయము! జగత్ పరిపాలకుడు శ్రీ మహావిష్ణువుకు జయము! మాతా మహాలక్ష్మికి జయము!
ఏమిటి దేవేంద్ర, ఏ కారణంగా వచ్చారు?
ప్రభు, కారణం తమకు తెలిసినదే. శుంభ నిశుంభుల వల్ల ఉత్పన్నమైన సంకటం నుంచి మమ్ము కాపాడండి.
మీకొచ్చిన సంకటం చూస్తే మాకు విచారంగానే ఉంది దేవేంద్ర. మీ యందు పూర్తి సానుభూతి కూడా ఉంది. కానీ మేము కూడా ఆ బ్రహ్మదేవుడు చెప్పినదే చెప్పాలి. ఎప్పుడైతే శుంభనిశుంభులు అత్యాచారాల పరిధులను అధిగమించి తమ తపస్సు వల్ల ప్రాప్తించిన పుణ్యాన్ని పోగొట్టుకుంటారో అప్పుడే మీకు స్వర్గం మళ్లీ ప్రాప్తించడం సంభవం కాగలదు.
అలా ఎందుకు పరాత్పర? అలా ఎందుకు జరుగుతుంది?
ప్రకృతి యొక్క అచంచల నియమం వల్లనే అలా జరుగుతుంది.
ఏమిటి ఏమిటా ప్రకృతిలోని అచంచల నియమం?
సత్కార్యాలు ఎల్లరికీ ఔన్నత్యాన్నిస్తాయి, దుశ్చర్యలు వారిని దిగలాగుతాయి. ఇందులో కులం, వంశం, జాతి, సంప్రదాయం, వర్ణం వంటి భేదాలేవీ ఉండవు. ఉన్నతులైన వారు కూడా పాపకార్యాలు చేస్తే పతనం చెందుతారు. క్రింది తరగతి వారైనా సరే సత్కార్యాలు చేస్తే ఔన్నత్యం పొందుతారు, పుణ్యం ఆర్జిస్తారు, స్వర్గ సౌఖ్యాలను అనుభవిస్తారు.
అంటే మేమేవో పాపాలు చేశామా? అందుకే స్వర్గాన్ని కోల్పోయామా?
మేమేం చెప్పగలం దేవేంద్ర? ఆత్మపరీక్ష చేసుకుంటే నిజము సమాధానము మీకే తెలుస్తాయి.
ఆత్మపరీక్ష శ్రీహరి?
అవును, ఆత్మపరీక్ష చేసుకుని మనసులో వితర్కించుకుంటే నగ్న సత్యాలన్నీ కూడా బయటపడతాయి. మీ పరిస్థితి గురించిన జ్ఞానాన్ని, జ్ఞానంలోని నిజాన్ని తెలుసుకోగలుగుతారు. అప్పుడు అనిపిస్తుంది, ప్రస్తుతం యోచించి తెలుసుకున్నది ఏదీ నిజం కాదని. ఆ తర్వాత అంతరంగ మథనం కావించి మనసులో వితర్కించుకుంటే ఆత్మపరీక్ష చేసుకోగా తెలిసినదే నిజమనిపిస్తుంది.
అయితే మేమేం చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి?
నిజం చెప్పాలంటే మీ చింత బహిర్గతమవుతోంది దేవేంద్ర. కానీ మీకు మేము ఒకటి మాత్రం నమ్మకంగా చెప్పగలము. ఆ బ్రహ్మదేవుని వరాన్ని అనుసరించి ఒక అయోనిజ అయిన కన్య చేతిలో శుంభనిశుంభుల వధ సమయం వచ్చినప్పుడు జరుగుతుంది.
సమయం రావాలా? కానీ శ్రీహరి, అప్పటిదాకా మేమేం చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి?
ఇప్పుడు మీరు చేయగలిగింది ఒకటి మాత్రమే కనపడుతోంది. మీరందరూ అప్పటిదాకా ఎవరైనా మహర్షి ఆశ్రమంలో ధర్మకార్యాలు చేసుకుంటూ అజ్ఞాతవాసం చెయ్యాలి.
అజ్ఞాతవాసమా ప్రభు? ఎందుకని?
ఎందుకంటే దేవేంద్ర, శుంభ నిశుంభులు దేవతలను బద్ధశత్రువులుగా భావిస్తారు. మీరు వారిపై కుతంత్రాలు పన్నుతారేమోనని అనుమానం వల్ల వారు తప్పక తమ గూఢచారులను తమ వెంట పంపుతారు.
వారు మిమ్మల్ని ఎక్కడా శాంతిగా ఉండనివ్వబోరు. ఇటువంటి పరిస్థితిలో మీరేదో ఆశ్రమంలో ఉంటూ అజ్ఞాతవాసం చేస్తే మీరెక్కడా ఉన్నారనేది వారు తెలుసుకోలేరు.
అవును మాతాలక్ష్మి, తమరు మా మంచి కోరి చెబుతున్నారు. బ్రహ్మలోకంలో సరస్వతి కూడా మాకు ఇటువంటి సూచననే ఇచ్చారు. దయచేసి ఒక మాట చెప్పండి, ఏ మహర్షి ఆశ్రమంలో మేము తలదాచుకోవాలో?
ఈ పనిలో దేవర్షి నారదుని సహాయం పొందండి. ఆయన మీకు తగిన సూచనలు ఇస్తారు. ఎవరైనా మహర్షి వద్దకు కూడా తీసుకెళ్తారు.
పరాత్పర, దేవర్షి నారదులు ఎక్కడుంటారు? ఆయనకేది నిశ్చిత స్థానం ఉండదు కదా.
ఆయనను నిర్మల మనస్సుతో స్మరించండి. ఆయనే స్వయంగా మీ ఎదుట ప్రత్యక్షమవుతారు.
మేము అలాగే చేస్తాము మాతా భగవతి.
దేవి కమల, నీవిప్పుడేగా నిర్మల మనస్సుతో దేవర్షిని తలుచుకున్నావు. మరి అతడు ప్రత్యక్షం కాలేదే?
నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. ప్రణామం శ్రీహరి. ప్రణామం మాత. తమరు నన్ను స్మరించారు కదా, నేను ఇక వచ్చేశాను.
నారదా, నీవు దేవేంద్రునితో దేవతల వెంట ఎందుకు రాలేదు?
మాత, నేను గనక వారితో వస్తే మీ యొక్క సూచన తమ ఆదేశ ప్రకారం నేను వెనువెంటనే ఎవరో మహర్షి వద్దకు వెళ్లాల్సి వచ్చేది. మరి నాకే తెలియదు కదా వారిని ఎక్కడకు తీసుకెళ్లాలో. నారాయణ నారాయణ.
నారద, ఇక నీకీ కష్టం తీరిపోయినట్టే. నీవిక్కడున్నావు, వారికి నీవు కనబడకపోతే తామే ఎక్కడో అక్కడ తలదాచుకుంటారు.
తమరి లీల అద్భుతమైంది ప్రభు.
నారద, మా లీల అద్భుతం కావచ్చు, మరి నీ లీల సాకారమే కదా. లీల అనేది ఏదో ఒకటి జరుగుతుంది.
శ్రీహరి, తమకే తెలియాలి. నాకు తెలిసింది కేవలం ఇంతే. తమరి దర్శనం పొంది నేను ధన్యుణ్ణయ్యాను.
నారద, నిజం చెప్పాలంటే లక్ష్మీదేవి ఈ మారు నీ దర్శనం పొంది ధన్యురాలైంది. ఏం దేవి?
మహావిష్ణువు చెప్పిన ప్రకారం లక్ష్మీదేవి నారదుని దర్శనం పొంది ధన్యురాలవుతుంది. కానీ అక్కడ శ్యామలవర్ణి అయిన పార్వతి తన శ్యామలవర్ణ కారణంగా చింతితురాలై వ్యాకులపడింది. పార్వతి తన నిర్ణయానికి ఒక కార్యరూపాన్ని ఇవ్వడానికై హిమాలయ భవనంలో ఉన్న తన తల్లి మేనాదేవి ఆశీర్వాదం పొందటానికి వెళుతుంది.
అమ్మా, అమ్మా, పార్వతి, నీవా?
ప్రణామం మాత.
ఇదేమిటి పార్వతి, ఇంత నల్లగా ఎలా అయ్యావు?
ఇదంతా మీ అల్లుడు నా స్వామి అయిన శివశంకరుని కృప యొక్క ఫలితమే మాత.
కృప? ఇది కృప లేక అభిశాపమా? నీ ఈ రూపం చూస్తుంటే నా హృదయం ద్రవించిపోతోంది. ఒకవేళ ఏమన్నా నీ ఈ రూపాన్ని చూడ్డంతో శివశంకరుడు నిన్ను విడిచిపెట్టలేదు కదా?
అమ్మా!
అమ్మా పార్వతి, పార్వతి, చింతించవద్దమ్మా, నీవు చింతించవద్దు. తమ పిల్లలకి ఏదైనా విపత్తు కలిగినప్పుడు వారి తల్లిదండ్రులకు ఇంకా ఎక్కువ ప్రేమార్హులవుతారు. నీవు నిశ్చింతగా ఉండు. నీవు కైలాసానికి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. ఆ శివశంకరుడు స్వయంగా ఇక్కడికి వచ్చి నిన్ను బుజ్జగించి తీసుకువెళ్లేదాకా నీవిక్కడే ఉండిపోవాలమ్మా.
లేదమ్మా, నేనిక్కడి నుంచి వెళ్ళక తప్పదు. నేనేదో కొద్ది క్షణాల పాటు మీ దర్శనం కోరి వచ్చాను.
ఏమిటి నీవు అంటున్నది పార్వతి? నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను. ఇక నీవు ఎక్కడికి వెళ్ళినా లోకులు నిన్ను ఉపేక్షాభావంతో చూస్తారు. అది నీవు కాని నేను కాని సహించలేము. అందరూ నిన్ను అవమానం కూడా చేస్తారు. నేను నేను అలా ఎన్నటికీ జరగనివ్వనమ్మా.
అలాంటిది ఏమీ జరగదమ్మా. నీ ఊరికే చింతిస్తున్నావు. ఇంకా నన్ను వెళ్ళనివ్వు
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావమ్మా?
తపస్సు చేయడానికి.
మళ్ళీ తపస్సా?
అవునమ్మా, నేనే విధంగా శివశంకరులను భర్తగా పొందడం కోసమై కఠోర తపస్సు చేశానో అదేవిధంగా ఒకమారు మళ్ళీ తపస్సు చేస్తాను. నా గౌరవర్ణం మళ్ళీ పొందగలుగుతాను. ఇదే నా దృఢ నిర్ణయం.
వద్దమ్మా, వద్దు. ఇక నీ తపస్సు గురించి ఎన్నడూ మాట్లాడకు. వింటేనే నా మనస్సు ఎంతో కంపించిపోతోంది. అప్పుడైతే నీ మొండి పట్టు సాధించగలిగావు. కానీ కానీ మారు నీ మాట విననే వినను.
వద్దమ్మా, నన్ను ఆపడం వ్యర్థమే. నీవు మొండిపట్టు అనుకుంటున్నది నా యొక్క దృఢ నిర్ణయము, నా సంకల్పమే. ఇంతకు ముందు కూడా నేను నా సంకల్ప శక్తితోనే శివశంకరులను నా భర్తగా పొందగలిగానమ్మా. నా గౌరవర్ణం మళ్లీ సాధించడం అనేది దానితో పోల్చినట్లయితే ఎంతో సులువైన పని. నా యొక్క ఈ నిర్ణయాన్ని నేను మార్చుకునేది లేదు, వేరెవ్వరూ మార్చనూ మార్చలేరు కూడా. ఎందుకంటే నా శక్తి నాకు తెలుసును. ఇంక నాకు సెలవివ్వమ్మా.
అయితే నీవు మీ పితాశ్రీని కూడా కలుసుకోవా?
మాత, క్రిందటిసారి నన్ను తపస్సు కోసం వెళ్ళనీయకుండా నీవే ఆపావు. పితాశ్రీ కాదు, ఆయన నాపై మమత వల్ల పరిస్థితిని అర్థం చేసుకోగలరు, విచారించబోరు. నీవాయనకు అంతా తెలియజేయి, ఆయనకు అర్థమవుతుంది. ప్రణామం మాత, ఇక నే వెళతాను.
నా తల్లి పార్వతి.